హాయ్ అండి. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం భవబంధాలు పారద్రోలి పరమును సగే సాధనం. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. హలో అండి, హాయ్ హాయ్ హాయ్, హలో అండి. ఏంటి ఈ పాట, ఏంటి నారాయణ, ఏంటి నారాయణ మంత్రం అంటుంది, నారాయణ భజనం అంటున్నది అంటే ఏం లేదు. కానీ ఈ వీడియో చేయబోయే ముందు ఒక చిన్న విషయం మీరందరూ గమనించాలి అని చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారికి నారాయణకి అనేది పడదండి. జగన్మోహన్ రెడ్డికి నారాయణ అనేదానికి అనే పదానికి పడదు. సపోజ్ ఆదినారాయణ రెడ్డి ఆయనతో ఉండేవాడు, తర్వాత టీడీపీకి వెళ్ళిపోయాడు, తర్వాత ఇప్పుడు బీజేపీలో ఉన్నాడు. సరే, నారాయణ స్కూల్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, ఆయన నారాయణ. తర్వాత సిపి కమ్యూనిస్టు లీడరు నారాయణ. ఇప్పుడు ఇంకొక ఆయన ఎవరంటే జేడి లక్ష్మీనారాయణ. ఈ నారాయణలో ఈ జేడి లక్ష్మీనారాయణ గురించి మాట్లాడుకుంటున్నాము. నారాయణ ఎక్కడున్నా నారాయణ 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 అని జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వెళ్ళిపోవాల్సింది, అవతలకి వెళ్ళిపోవాల్సింది, కానీ వీళ్ళతో ఎక్కువ పెట్టుకోకూడదు అని నా ఉద్దేశం. అయితే పాపం ఈ నారాయణ గారు ఏంటంటే ఆయనకి ఐపీఎస్ ఆఫీసర్ ఆయన, సరే సివిల్స్ తర్వాత సివిల్స్ చేసిన ఐపీఎస్ ఆఫీసర్. తర్వాత ఏంటంటే ఆయనకి ఒక రకమైన ఒక ఒబ్సెషన్ ఉంది, అంటే పొలిటీషియన్ అవ్వాలి, నేను పాలిటిక్స్లో వెళ్ళాలి అని. పాపం అట్లాగే పాపం ఆయన జనసేనలోకి వెళ్ళాడు, యువతలకు వచ్చేసాడు, ఆయన అక్కడ ఓడిపోయాడు కిందటిసారి. సరే, ఇదంతా కూడాను అది ఒక హిస్టరీ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే తర్వాత నాకు తెలిసి కరోనా తర్వాత నా టైంలో ఈ ఎలక్షన్లకి మధ్యన 2-3 సార్లు జగన్మోహన్ రెడ్డి పార్టీలోకి వెళ్ళాలి అనేది అతని 5 ఫీలర్స్ని పంపించినట్టుగా నాకు బాగా వార్తలు తెలుస్తూ ఉండేవన్నమాట. ఆయన పంపిస్తున్నాడు, ఆయన ఫలానా వాళ్ళ ద్వారా ఇలా. మరి అది ఎంత నిజమో అబద్ధమో మరి నాకైతే తెలియదు, కానీ అది మాత్రం దానిలో అథెంటిక్గా మాత్రం నేను చెప్పటం లేదు. కానీ ఇప్పుడు ఏంటంటే పాపం ఈ నారాయణ గారు మాత్రము విపరీత అప్పుడప్పుడు అసలు ఆయన ఏంటంటే ఆయన ఇంకొక లక్ష్మీనారాయణ కూడా ఉన్న ఇంకొక ఆయన ఉన్నాడండి. ఆ నారాయణ పేరు ఏంటంటే లోక్సత్తా నారాయణ అనుకుంటా ఆయన పేరు కూడాను. సరే, అయితే ఆయనలాగా ఇప్పుడు వీళ్ళందరూ కూడాను బ్యూరోక్రాట్స్ ఏంటంటే ఏదో ఒకటి చెయ్యాలని బయటకు వస్తారు, రాజకీయాల్లోకి వస్తారు, కానీ వాళ్ళు పెద్ద బిగ్ ఫెయిల్యూర్స్ అంటా నేను. నిజంగా చెప్పాలంటే ఈ బ్యూరోక్రాట్స్ పాలిటిక్స్లోకి వెళ్ళకూడదు, వాళ్ళని ఎవరు కూడాను యాక్సెప్ట్ చేయరు పాలిటిక్స్లో. అది అలా పక్కన పెట్టేసేద్దాం. అయితే ఇప్పుడు మాత్రం ఈ నారాయణ గారు మాత్రం చిలక పలుకులు పలుకుతున్నారు. ఎందుకంటే అందని ద్రాక్ష పళ్ళు పుల్లన అంటారు కదా, అట్లాగూ పాపం ఏమో మరి నాకు నేను విన్న వినికిడి అది నాకు తెలియదు. మరి నేను చెప్పాను కదా అథెంటిక్గా నాకైతే నాకైతే తెలీదు, దానికి రుజువులు సాక్ష్యాలు తెలియవని. ఆయన వైసీపీలోకి వెళ్ళాలి అనేది చాలా చాలా విపరీతమైన ఇదిగా ఉండేవాడు ఆయన. నేను ఆ మధ్య కాకినాడ వెళ్ళినప్పుడు కూడాను ఒక హోటల్లో, ఫెర్న్ హోటల్లో నేను ఉన్నప్పుడు ఆయన కూడా అదే హోటల్లో ఎక్కడో ఉన్నాడు. ఆయన బ్రేక్ఫాస్ట్ కిందకి వెళ్ళినప్పుడు ఆయన అక్కడ కనిపించాడు. ఆఫ్ కోర్స్ నేను ఒకసారి 2-3 సార్లు ఈ విషయం చెప్పాను. సరే, ఆ విషయం కూడా పక్కన పెట్టేసేద్దాం. మనిషి వ్యక్తిగా మంచివాడు, చాలా చాలా సౌమ్యుడు, చాలా చక్కగా నవ్వుతూ మాట్లాడతాడు, అదంతా వేరే విషయం. కానీ పాలిటిక్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా. ఆయన ఎవరో అడిగారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి. అయితే ఏంటంటే ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత అసెంబ్లీకి వెళ్ళాలి కదండి, వెళ్ళకపోతే ఏంటి అసలు ఏంటి సంగతి అంటే ఈయన పెద్ద మరి బ్యూరోక్రాట్ కదా, అందుకని ఏంటంటే వాళ్ళు అడుగుతూ ఉంటారన్నమాట, వాళ్ళు విలేకరులు అడుగుతూ ఉంటారన్నమాట. అప్పుడు ఆయన చెప్పిన సమాధానం మీకు వినిపించిన తర్వాత దాని మీద మళ్ళీ మాట్లాడుకుందాం.
ప్రతిపక్ష హోదా అన్నది ఒక కాన్సెప్ట్. సాధారణంగా ఏంటంటే మొత్తం సీట్లలో 10% సీట్లు కనుక మీకు వస్తే ఆ పక్ష నాయకుడికి ప్రతిపక్ష హోదా ఇవ్వడం అన్నది జనరల్గా సంప్రదాయం. ఒక సుప్రీం మన లోక్సభలో ఈ విధమైన నియమావళి పాటించడం జరిగింది.
సంప్రదాయం గురించి మాట్లాడుతున్నారు పాపం ఈయన.
కాబట్టి ఇక్కడ కూడా ఏంటంటే వాళ్ళకి 11 సీట్లు రావడం వల్ల సుమారుగా 18 సీట్లు వస్తే అప్పుడు ప్రతిపక్ష నాయక హోదా వస్తుంది. అందువల్ల ప్రతిపక్ష నాయకుడి హోదా ఇస్తేనే నేను రావడం అన్నది ఒక కన్వెన్షన్కు విరుద్ధంగా ఉంది. కానీ ఒక అసెంబ్లీలో ఒక పార్టీని ఎమ్మెల్యేగా గెలిపించిన తర్వాత ఎమ్మెల్యే బాధ్యత అసెంబ్లీకి రావడం, అసెంబ్లీ నుంచి, ఎందుకంటే ఒక నియమం కూడా ఉంది, 60 రోజులు కంటిన్యూస్గా అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకుంటే వాళ్ళని డిస్క్వాలిఫై కూడా చేయొచ్చు, అది కూడా ఒక ప్రొవిజన్ ఉంది.
నియమాలు
సో ఆ విధంగా కాకుండా ఎన్నుకున్న ప్రజలకు వారి గొంతు మనం అసెంబ్లీలో వినిపించాలి అన్న.
అదండి, నియమావళి గురించి కూడా చెప్పాడు. ఎందుకంటే 60 సంవత్సరాలు కనుక 60 రోజులు కనుక వెళ్ళకపోతే అసెంబ్లీకి ఆయన్ని డిస్క్వాలిఫై చేస్తారు ఆ ఎమ్మెల్యే ఎవరినైతే అది. అట్లా ఒకటి. ఇంకోటి నన్ను అక్కడికి వెళ్ళిపోయి తన గొంతు చాలా బాగా వినిపించాలి ఎవరైనా సరే ఎమ్మెల్యే అనే ఆయన. ఎందుకంటే ఎమ్మెల్యే అనే ఆయన ఒక వ్యక్తి కాదు, ఆ ప్రజలందరికీ అందరికీ కూడాను ఆయన ఒక వాయిస్ లాంటి వాడు. కాబట్టి ఏంటంటే ఆ ఎన్నుకోబడిన వ్యక్తి అనే తన వాయిస్ వినిపించాలి అని చాలా అది గొప్పగా చెప్పాడు. ఇది అందరూ మనం అందరం బాగానే చెప్తాం, అక్కడ మైక్ ఇవ్వాలి కదా. కిందటిసారి పాపం మరి లక్ష్మీనారాయణ గారు పాపం కిందటిసారి మరి చూడలేదో మరి గుర్తులేదో మరి ఆయనకి తెలియదేమో కానీ, అందుకే కదా మీకు దండం తండ్రో అని చెప్పేసి పాదయాత్రకు వెళ్ళిపోయాడు కదా ఆయన. మైకులు ఇవ్వకుండా ఆగం చేసి గోలగోల చేసి తర్వాత జైలు చిప్పకూడు తిన్నావని, జైలు కూడు తిన్నావని, అదని ఇదని ఇవన్నీ అంటే కదా నువ్వు అవన్నీ అంటే ఇవన్నీ విసిగిపోయి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయాడు కదా. మరి పాపం ఆయన గుర్తులేదల్లే ఉంది. కానీ ఏంటంటే ఇన్ని మంచి మంచి నీతులు చెప్పేప్పుడు ఏంటంటే అవతల వాళ్ళు మన గురించి ఎన్ని చండాలపు మాటలు మాట్లాడారు, ఎన్ని చండాలపు వార్తలు వచ్చినాయి, దాన్ని మనం ఎప్పుడైనా ఖండించామా అనేది మాత్రం అనేది కూడాను మనం ఇట్లాంటి వాళ్ళు, ఇలాంటి విజ్ఞానులు, విజ్ఞాన సంపన్నులు, పండితులు, గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఆ రోజుల్లో సిబిఐ అనేది సిబిఐ జేడీగా ఉంటూ ఈయన చాలా ఉరకలు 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 ఒక్క చోట లేడండి ఆయన. అసలు పాదరసంలాగా గిరగిర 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 అక్కడక్కడక్కడక్కడక్కడ మెరుస్తూ మెరుస్తూనే ఉన్నాడు. అయితే ఇవాళ జరగబోయేవన్నీ కూడాను పొద్దున ఇవాళ నుంచి పొద్దు నుంచి సాయంకాలం జరగబోయేవన్నీ ఆ రోజున మార్నింగ్ కానీ ఆ రోజున మార్నింగ్ మీడియాలో అన్నీ వచ్చేసేవి. ఇలా జరగబోతున్నది జరగబోతున్నది జరగబోయేదో అంజనం వేస్తే అంజనంలో తెలుసుకుంటారు కదా అట్లాగ మరి ఆయన్ని ఆ రోజులు అంటే ఏంటంటే తెలుగుదేశానికి ఒక రకమైన సపోర్ట్ చేసే ఆ మీడియాకి ఆయన లీకులు ఇస్తున్నాడని, పైగా లీకు వీరుడు లీకు వీరుడు అని కూడా అనుకుంటూ ఉండేవాళ్ళు. మరి నేను ఒకసారి మరి పత్రికా ఒక ప్రెస్ మీట్ పెట్టి నన్ను తప్పుగా అనుకుంటున్నారు, అట్లా కాదు ఇట్లా కాదని ఆయన ఎప్పుడు కూడా వివరణ ఇవ్వలేదు. అంటే ఏంటంటే మరి ఆయన గొప్ప పోలీస్ అధికారి కదా, మరి ఆ రోజుల్లో మరి చాలా హీరోలాగా ఉండేవాడు, హీరోలాగా పనిచేస్తున్నాడు అని కదా ఆయన ఉద్దేశం కావచ్చు, ప్రజల ఉద్దేశం కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించే వాళ్ళందరి ఉద్దేశం. కాబట్టి ఏంటంటే ఆయన ఆఫ్టర్ ఆల్ వాడెవడో నన్ను లీక్ వీరుడు అంటే నేనెందుకు, నా తాహత ఏంటి, నా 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 హోదా ఏంటి, నా పలుకుబడి ఏంటి, నా అసలు నేను చేసే పని ఏంటి, నా ఉద్యోగం ఏంటి అనుకున్నట్టున్నాడు ఆయన. కాబట్టి ఎప్పుడు ఎవరికి ఏమీ కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు, ఏ రోజు కూడా ఖండించలేదు లీకు వీరుడు అనే విషయాన్ని. మరి ఇవాళ చాలా గొప్పగా వెళ్ళాలి, వెళ్తే చాలా మంచిది, చాలా గొప్ప విషయాలు జరుగుతాయి, అసలు లేకపోతే ప్రజలకి ఒక రకంగా అన్యాయం జరిగిన వాళ్ళు జరిగినట్టుగా అవుతుంది. మరి అంతకుముందు చాలామంది వెళ్ళారు కదండి, చాలామంది వెళ్ళారు ఎమ్మెల్యేలుగాను అసెంబ్లీకి, తర్వాత అలిగి సంవత్సరాల తరబడి వెళ్ళలేదు కదా. మరి అప్పుడు ఆయనకు గుర్తులేదో కనిపించలేదో, మరి లోగడ వాళ్ళు కూడా చేశారు, అది తప్పు అని కూడా చెప్పలేదండి. అది అనమాట నేను అనేది. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా వీళ్ళందరూ కూడాను చాలా గొప్ప గొప్ప వాళ్ళు, మహాపండితులు, అసలు వాళ్ళ ముందు మనం ఎందుకు పనికిరాము, మనం అసలు నోరు ఎత్తటానికి కూడా పనికిరాము. కాబట్టి అఫ్ కోర్స్ నాకు బాగా నాకు ఆ రోజు పరిచయం అయ్యారు కానివ్వండి, పరిచయం వేరు నన్ను ఇదిగో ఇవి ఇప్పుడు ఇష్యూస్ వేరు అనమాట, ఇష్యూ బేస్డ్గా నేను మాట్లాడుతున్నాను. కాబట్టి ఏంటంటే పాపం మన లక్ష్మీనారాయణ గారు మాత్రం నారాయణ మంత్రాల్లాగా వినిపించినాయి ఆయన మాటలన్నీ కూడాను, అసలు చెవులకి ఎంతో వీణుల విందుగా వినిపించినాయి అనమాట. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా కానీ నన్ను ఆ రోజున లీకు వీరుడు అనేవాళ్ళు ఇది చాలా మంచి చెడ్డది, ఇది నేను అది అల్లది, ఎందుకంటే ఇన్నన్ని ఉన్నాయి, ఇన్ని లిఫ్ట్లు ఉన్నాయి, ఇన్ని స్విమ్మింగ్ పూల్స్ ఉన్నాయి అని కూడాను మీడియా రాస్తుంటే చెప్తుంటే కూడాను ఎప్పుడు కూడా ఆయన ఖండించలేదు. అవన్నీ కూడా అబద్ధాలు, నేను చూశాను ఇవి అదే కాదు కూడా అని కూడాను. అందుకని ఏంటంటే మనం ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవాలి, ఎవళ్ళు ఎంత ఎంత గొప్ప వాళ్ళైనా సరే. కాబట్టి ఏంటంటే నారాయణ మంత్రంలాగా మాట్లాడటానికి చాలా బాగుంటాయి, చక్కగా చాలా సూక్తులన్నీ చాలా బాగుంటాయి, కానీ అవి ఇంప్లిమెంట్ చేయటమే కష్టం. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.